Hi founders, great morning to all of you. Founders, updates గురించి మీరు కొంచెం పక్కన పెడితే, డబ్బు గురించి ఆలోచన పక్కన పెడితే, ప్రజెంట్ ఈ రోజు మనం గెలిచాం. మనకి ఎప్పుడైతే June twenty first winning winning oh winning అని మనకు ఒక పాపప్ అయితే వచ్చిందో ఆ రోజే మన విజయకేతనం ఖరారైంది. గుర్తుంచండి, మనందరం అప్పుడే గెలిచేశాం. యాష్ ముఫారా గారు మనల్ని గెలిపించారు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఆ గెలుపుని చూసే క్షణాలు అతి త్వరలో మన ముందుకు రాబోతున్నాయి. వాటి కోసం మనం welcome చెప్దాం, మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome చెప్దాం. అందుకే అంటున్నారు, ప్రతి ఒక్క ఫౌండర్ ఇంకొక ఫౌండర్ శ్రేయస్సు కోరండి. ఫౌండర్లు మొత్తం ఒకరికొకరు శ్రేయస్సు కోరి ఒకరికొకరు ఒకరినొకరు ప్రార్థన చేసుకుంటూ ఒకరినొకరు తలుచుకుంటూ మనం ముందుకు సాగితే ఖచ్చితంగా ప్రపంచం కూడా మన వైపు వస్తుంది. ఎందుకంటే మనమే కీలక భాగం, ప్రపంచంలో కీలక భాగం మన ఫౌండర్సే. Founders can change the whole world, whole population. ఇది గుర్తుంచండి. ప్రపంచం మొత్తం మానవాళిని మార్చడం కోసమే యాష్ ముఫారా గారు మనల్ని ముందు పెట్టారు, మనకు బాధ్యతలు అప్పచెప్పారు. మీరు డబ్బుతో విందు విలాసాలే కాదు, మీకు ఏం కావాలో అవి సౌకర్యాలు, మీ డ్రీమ్స్, మీ కలల సామ్రాజ్యాన్ని మీరు బాగా సృష్టించుకుని వాటితో సర్ది పెట్టుకోకుండా ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి కూడా వాళ్ళ కలల్ని నెరవేర్చే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఫైర్ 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 అవ్వండి, ప్రపంచంలో మీకు ఎదురు లేదు అని చెప్పేసి మనకి ఒక గొప్ప అవకాశాన్ని స్వయం చాలకంగా ఆటోమేషన్ మెథడ్లో, ఆటో పైలట్ మెథడ్లో మనకి అన్నింటినీ కూడా, మ్యాన్ పవర్ని, బిజినెస్ని, ఇన్కమ్ సోర్స్ని, అనేక రకాల వసతులన్నింటినీ కూడా యాష్ ముఫారా గారు ప్రపంచవ్యాప్తంగా మనం అనుభవించే విధంగా తీర్చిదిద్దనున్నారు. కాబట్టి మనం విజయానికి అతి దగ్గరలో ఉన్నాం. ఈ జూలై మాసం చాలా అద్భుతంగా ఉండబోతోంది. బట్ ఈరోజు మనకి ఏదైనా సరే ఒక పాపప్ రూపంలో కావచ్చు, లేదంటే ఒక ఓఎస్ఏ మనకి త్రీ డి ఫుల్ వర్షన్ బయటికి రావడం కావచ్చు, లేదా ఒక ఇంటర్నేషనల్ వెబినార్ ద్వారా ఎవరైనా చెప్పడం కానీ, ఇవన్నీ కూడా జరిగే విషయాలు అవకాశం అయితే ఉందని మనకు ఆ సంభాషణలో తెలిసింది. మంచి జరగాలని, ఈ వారం చాలా గొప్ప వారం కావాలని ఆశిస్తూ, నిన్నటి రోజు జరిగినటువంటి క్రిస్ మార్టీ గారి ఫ్రాన్స్ అనే ఒక మన ఫౌండర్ తోటి ఎక్సలెంట్గా డిస్కషన్ చేశారు. అందులోని మెయిన్ కీ పాయింట్స్ మాత్రమే ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం, అతి చిన్న ఆడియో కాన్సెప్ట్ తోటి. రైట్ అండి, ధన్యవాదాలు క్రిస్ గారు. దీన్ని ముగించడానికి నేను చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, ఎక్కువసేపు నిలబడి ప్రశంసించిన గిన్నీస్ వరల్డ్ రికార్డు మీకు తెలుసు, మూడు గంటల పదహారు నిమిషాల ఒక సెకెను. కాబట్టి ఈ కంపెనీ ఎప్పుడు వెళ్ళిపోతుందో నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ రికార్డు కొట్టినటువంటి కంపెనీ ఎప్పుడు వెళ్ళిపోతుందో అని అనుకుంటున్నారంట.
మిస్టర్ యాష్ ఆ రికార్డును బద్దలు కొట్టబోతున్నారు. ఎందుకంటే మనమందరం వెళ్తున్నాం. అతనిని చప్పట్లు కొడుతూ నిలబడటం అంటే జీవితాంతం చప్పట్లు కొట్టడమే అని నీకు తెలుసు. అది ఎప్పటికీ అంతం కాదని తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా అది చాలా జీవితాలను మారుస్తుంది. వేరే దేశంలోని ఎవరినైనా పొరుగువారిని లేదా ఎవరినైనా పొగిడి విసిగిపోయి నేను తిరిగి వచ్చే వరకు ముందుకు సాగుతూనే ఉంటాను. మరియు మళ్లీ వెళ్లడం ప్రారంభించండి. ఎందుకంటే ఈ కంపెనీ మన జీవితాలను మార్చడానికి మన కోసం చేస్తున్నది ఇదే. మరియు నేను కేవలం చాలా ఉత్సాహంగా ఉన్నాను. క్రిస్, ధన్యవాదాలు బ్రదర్. మరియు మీరందరూ అక్కడ తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. మేము మీకోసం వస్తున్నాం. మేము మీకు సహాయం చేయడానికి వస్తున్నాం. ఇది యాష్ ముఫారే ప్రణాళిక మాత్రమే కాదు, అతను ప్రపంచానికి సహాయం చేయాలనుకుంటున్న ఒక ప్రాంతం. అది చాలా ఆనందంగా ఉంది. నేను జాగ్రత్తగా ఉంటున్నాను. ఫ్రాన్స్, నువ్వు వేచి ఉండు. నేను ఇక్కడ కొంత ప్రకటన చేయాలి. మ్యాన్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నయ్య. నువ్వు ఇప్పుడే చెప్పిన దానికి నేను కృతజ్ఞతడను మరియు నువ్వు చేస్తున్న దానికి నేను కృతజ్ఞుడను. నువ్వు చేస్తున్నది కొనసాగించు. నేను నీకు హామీ ఇస్తున్నాను. యాష్ ముఫారా మీ గురించి గర్వంగా ఉన్నారు. మీ అందరి గురించి గర్వంగా ఉన్నారు. అతను మీకు మంచి జరగాలని కోరుకుంటున్నారు. అందరూ దేవుడు మీ అందరినీ దీవించుగాక. నేను మీ అందరినీ ప్రేమిస్తున్నాను. రేపు కలుద్దాం. మనం వెళ్తున్నాం. రేపు భారతదేశం మీరు ఇంతకు ముందు ఎన్నడూ చూడని కొత్త వ్యక్తిని నేను అనుకుంటున్నాను. అతన్ని ఎప్పుడు చూడలేదు. మరియు ఏబిఏ నన్ను కొంతమంది బంగ్లాదేశ్ నాయకులతో ఏర్పాటు చేస్తోంది. మేము ఎప్పుడు వినలేదు లేదా చూడలేదు కూడా. ఇది మేము చేస్తున్నది, మేము కోరుకున్నది అంతా సరిగ్గానే ఉంది. అందరి గొంతు వినబడాలి. దేవుడు మీ అందరికీ ఆదివారం దీవించుగాక. హీరోలను గురించి మర్చిపోకండి. రెండు గంటలకు నేను ఉంటాను. నా పూల్లో తడుస్తూ నేను ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. నువ్వు నన్ను కలిసినప్పుడు నేను ముడతల పడిన రూనేలాగా కనిపిస్తాను. రేపు కానీ ఎప్పుడు తొమ్మిది గంటల ఏడు గంటల గల మనం కలుద్దాం. ధన్యవాదాలు. ఇది మనకు వచ్చినటువంటి ట్రాన్సాక్షన్, నిన్నటి రోజు వచ్చినటువంటి ఎపిసోడ్లో ఉన్నటువంటి సంభాషణ. అద్భుతంగా ఫ్రాన్స్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా ప్రపంచంలో ఉన్న రికార్డులన్నీ కూడా ఒక మూడు గంటల పదహారు నిమిషాలు ఒక సెకండ్ ఇలాగా అన్ని ఒక్కొక్కదానికి ఒక్కొక్క టైమింగ్ ప్రకారం ఉన్నట్టయితే యాష్ గారికి ఆ రికార్డు రికార్డుకి అసలు అంతం లేదు. మన యాష్ గారు ఇప్పుడు కొట్టబోయే రికార్డుకి అంతం లేదు. ఎందుకంటే వన్స్ మన onpassive అనేది గ్లోబల్ లాంచ్లోకి మనం ఆ సెలబ్రేషన్స్లోకి వెళ్ళిపోయామంటే, గ్లోబల్ లాంచ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయామంటే ఆ రోజు నుంచి ఆ సెకండ్ నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల అరవై కోట్ల జనాభా నెట్ యూజర్స్ ఐదు వందల కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు పైచిలుకున్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే మన onpassive onpassive గురించి, onpassive system యొక్క, onpassive eco system యొక్క సామర్థ్యత, దాని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క డిజిటల్ టూల్స్ యొక్క స్పెషాలిటీ ఇందులో ఉన్నటువంటి హృదయంతో వ్యాపారం, ఏఐ విత్ హార్ట్, ఓకే, ఇది అన్ని రకాల వ్యాపారాలుగా కాకుండా ఒక స్పెసిఫిక్గా ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి గుర్తించి ముందుకు వెళ్తూ ఉంటారో, వన్స్ స్టార్ట్ అయిందంటే ఇంకా అంతం లేకుండా ప్రతిరోజు కూడా ఆయనకి చప్పట్లు కొడుతూనే ఉంటారు, ముందుకు సాగుతూనే ఉంటుందని చెప్పేసి మన క్రిస్ గారు, ఫ్రాన్స్ గారు ఎక్సలెంట్ గా డిస్కషన్ చేశారు. ఆ విషయం మీ అందరికీ అర్థం కావాలనే మనం ఈరోజు ఇప్పుడు ఈ ఆడియో చేయడం జరిగింది. అప్డేట్స్ అయితే అంటే ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈ విషయాలు పక్కన పెట్టుకుంటే మనకు లాస్ట్ టైం ఒక త్రీ డేస్ బ్యాక్ జరిగినటువంటి ఒక సంభాషణ మన యాష్ ముఫారా గారు, తర్వాత నవరా గారు, తర్వాత రవి గారు, టెక్ టీమ్ సంబంధించినటువంటి వ్యక్తి రవి గారు, తర్వాత ఇంకా వేరే కొంతమంది సారా కావచ్చు, ఇట్లా అందరూ కొంతమందితో డిస్కషన్ చేసినటువంటి యాష్ ముఫారా గారు, మన గౌరవనీయులు సీఈఓ గారు డిస్కషన్ చేసినటువంటి విషయాల్ని, ఆ సంభాషణను మనం ఆల్రెడీ ఒక వీడియోగా, ఒక ఆడియోగా మనం చేసి మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అందులో చాలా విషయాలు, అన్ని విషయాలు కూడా మన లాంచింగ్ ప్రాసెస్ విషయాలు ఎలా జరగబోతున్నాయి, ప్రతిరోజు ఏమేమి జరగబోతున్నాయి అద్భుతాలు అని చెప్పేసి అన్ని విషయాలు కూడా వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు మీకు మొత్తం క్లుప్తంగా మీకు నేను చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనకు తెలిసినటువంటి నిజాల్ని మనం డైరెక్ట్గా ఇలాగ మనం మన గ్రూపుల్లో మనం పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాతో పాటు మీ అందరికీ కూడా అర్థమవుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అవి జరుగుతాయో లేదా మళ్ళీ పెండింగ్ పడి మళ్ళీ ముందుకు సాగుతాయో మనకు తెలియదు, కానీ అవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుని హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైనటువంటి మనసుతో కోరుకుంటూ, మనందరి జీవితాలు అతి త్వరలో వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నానండి. ఓకే, అందరూ ఎవరు కూడా డీలా పడకండి, భయపడకండి, సంతోషంగా ఉండండి. ప్రతి ఫౌండర్ని గౌరవించుకుంటూ రెస్పెక్ట్ ఇవ్వండి, ఒక్కొక్క ప్రతి ఫౌండర్కి రెస్పెక్ట్ ఇవ్వండి. అందరూ ఆనందంగా ఉందాం. మనం ఆనందంగా ఉండే రోజులు కూడా మనకి స్వాగతించనున్నాయి, వాటి కోసం ఎదురు చూద్దాం. ఈ రోజున అప్డేట్స్ ఏవైతే ప్రతిరోజు ఏవైతే ఒక ఇమేజ్ పెట్టినా, ఒక మెసేజ్ టైప్ చేసి పెట్టినా, టెక్స్ట్ చాట్ పెట్టినా కూడా అన్నింటినీ కూడా మీరు బాగా జాగ్రత్తగా చూస్తారని, వాటిలో ఉన్న భావజాలాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఆడియో టాపిక్ నిమిత్తం ముగిస్తున్నానండి. Thank you very much. జై onpassive.